యోహాను వ్రాసిన రెండవ పత్రిక పెద్దనైన నేను ఏర్పరచబడినదైన అమ్మగారికి ఆమె పిల్లలకును శుభమని చెప్పి వ్రాయినది నేను మాత్రమే గాక సత్యము ఎరిగిన వారందరూ మనలో నిలుచుచ్చు మనతో ఎల్లప్పుడూ ఉండు సత్యమును బట్టి మిమ్మును నిజముగా ప్రేమించుచున్నాము సత్య ప్రేమలు మన యందుండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడగు గుసు క్రీస్తుని వద్ద నుండి కృపయు కనికరమును సమాధానమును మనకు తోడగును తండ్రి వలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను కాగా అమ్మ క్రొత్త ఆజ్ఞ నీకు వ్రాసినట్టు కాదు కానీ మొదట నుండి మనకు కలిగిన ఆజ్ఞనే వ్రాయించు మనము ఒకరినొకరము ప్రేమింపవలెనని నిన్ను వేడుకొనిచున్నాను మనమాయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ మీరు మొదట నుండి విన్న ప్రకారము ప్రేమలో నడుచుకొనవలెను అనునదియే ఆజ్ఞ యేసుక్రీస్తు క్రీస్తు శరీరదారీ అయి వచ్చేనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు అట్టి వాడే వంచకుడును క్రీస్తు విరోధియునై ఉన్నాడు మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా చూచుకొనుడి క్రీస్తు బోధయందు నిలిచియుండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు ఆ బోధయందు నిలిచియుండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు ఎవడైనను ఈ బోధన తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వాణిని మీ ఇంట చేర్చుకొనవద్దు శుభమని వానితో చెప్పను వద్దు శుభం అని వానితో చెప్పువాడు వాని దుష్ట క్రియలలో పాలివాడగను అనేక సంగతులు మీకు వ్రాయవలసి ఉండి శిరాతోనూ కాగితముతోనూ వ్రాయ మనస్సు లేక మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మిమ్మను కలుసుకొని ముఖాముఖిగా మాట్లాడ నిరీక్షించుచున్నాను ఏర్పరచబడిన నీ సహోదరి పిల్లలు నీకు వందనములు చెప్పుచున్నారు